ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎట్లా రేటు? ఏం రేట్? రేట్ ఏం రేటు ఉన్నది? అది 220, 2,20,000. ఏ ఊరు మనది? ఏ ఊరు? కల్వరాల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? అడిగిరా పెద్ద మనిషి ఎవరైనా? ఎంత అడుగుతున్నారు మీరు భయ్యా? ఎంత అడుగుతున్నారు? ఏదాని? అవతల దాన్ని, సింగిల్ దాన్ని 65,000 అడుగుతున్నారు. ఎంతకి ఇస్తాడంట మళ్ళా?
30 చెప్తున్నాడు.
ఒక్కదాన్ని, ఆ ఒక్కదాన్ని 1,30,000 చెప్తున్నాడంట. వీళ్ళు 65,000 హాఫ్ రేట్ అడుగుతున్నారు వీళ్ళు అయితే. మరి పెబ్బేరు మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మరి కల్వరాల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా.